Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు మన ఛానల్లో ఒక సింపుల్ రెసిపీ అండి, ఫ్లేవర్ రైస్, టమాటా రైస్ అయితే ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం రండి. అందరూ చేసినట్టు కాను కొంచెం వెరైటీగా ఉంటుంది, సేమ్ ప్రాసెసే బట్ కొంచెం డిఫరెంట్. చూసేద్దాం రండి ప్రాసెస్ అయితే ఏ విధంగా చేసేసుకోవాలో. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక ప్యాన్ అయితే తీసుకునేసి ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆవు నెయ్యి తీసుకున్నానండి నేను ఇక్కడ. తర్వాత 2 టేబుల్ స్పూన్ వచ్చేసి ఆయిల్ యాడ్ చేసేసుకున్నాను. తర్వాత 6 టమోటాస్ అండ్ 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కాక చెక్క మొగ్గ అంటారు కదా, 6 చెక్క 3 మొగ్గలు యాడ్ చేసేసుకునేసి తర్వాత 3 ఇలాచీ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇలాచీ యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఒక బిర్యానీ ఆకు కూడా తుంచేసి ఈ విధంగా యాడ్ చేసేసుకున్నాను. జీడిపప్పు కూడా ఒక 15 to 20 జీడిపప్పు తీసుకునేసి ఈ విధంగా యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత మనం ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసేసుకునేసి అవి కొంచెం మనం ఒక 50% వచ్చేసి మనకు ఫ్రై అయ్యేంత వరకు అయితే బాగా టాస్ చేసుకోవాలి. ఎక్కువసేపు అయితే ఫ్రై అవ్వని అవసరం లేదు, జస్ట్ ఒక 50% అయితే చాలు. సాల్ట్ అనేది కొంచెం 1 టేబుల్ స్పూన్ ఇక్కడ యాడ్ చేశాను నేను. ఆనియన్స్ అనేది తొందరగా మగ్గిపోతాయి సాల్ట్ యాడ్ చేయడం వల్ల. చూడండి ఆల్మోస్ట్ 50% అయిపోయింది. ఇప్పుడు టమోటాస్ కట్ చేసుకున్న టమోటాస్ కూడా యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ 6 టమోటాస్ అయితే యాడ్ చేశానండి. 3 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిర్చి కూడా నేను ఇక్కడ 6 తీసుకునేసి కట్ చేసుకునేసి పొడవుగా ఈ విధంగా వేసేసుకున్నాను. ఇంకా దీంట్లోకి కారం అనేది అయితే యాడ్ చేయనండి. ఈ పచ్చిమిర్చి వచ్చేసి చాలా స్పైసీ ఉన్నాయి, అందుకనేసి నేను 6 తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను ఇక్కడ. ఈ టమాటా రైస్కి అల్లం వెల్లుల్లి పేస్టే మెయిన్ ఇంగ్రీడియంట్, అది కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడు దంచేసుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుందండి ఫ్లేవర్ రైస్లకి. తర్వాత స్పైసెస్ ఇంకా 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీరా పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియా పౌడర్ యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ కారం అయితే నేను ఇంకా యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే అవసరం లేదు, పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా, ఇదే మెయిన్ దీంట్లో. చాలామంది పచ్చిమిర్చి యాడ్ చేసి తర్వాత మళ్ళీ కారం కూడా యాడ్ చేస్తుంటారు కదా, వితౌట్ కారం యాడ్ చేయకుండా ఈ విధంగా ఓన్లీ పచ్చిమిర్చితోనే ట్రై చేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత మనం రైస్ అనేది బాస్మతి రైస్ తీసుకునేసి 3 గ్లాస్ తీసుకున్నాను ఇక్కడ. హాఫ్ అన్ అవర్ అయితే పక్కన నానబెట్టేసుకునేసి ఆ తర్వాత యాడ్ చేసేసుకున్నాను ఇక్కడ. ఇదంతా బాగా గ్రేవీ అంతా రైస్కి పట్టేటట్టు కలిపేసుకునేసి 3 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే పడతాయి బాస్మతి రైస్ కాబట్టి. ఇక్కడ నేను హాట్ వాటర్ పెట్టేసుకునేసి పక్కన ఆ వాటర్ యాడ్ చేసేస్తున్నాను, క్విక్గా అయిపోతుందని. ఈ టిప్ మీకు కూడా తొందరగా కావాలంటే లంచ్ బాక్సెస్ లేక అట్లాగా ఇట్లాగా ట్రై చేయండి, తొందరగా అయిపోతుంది. ఎందుకు ఈ బాస్మతి రైస్ నాకు అంత పొడవు అనిపించలేదండి, కొంచెం నార్మల్ రైస్ ఉన్నట్టే అనిపించింది.
ఇక్కడ వచ్చేసి మనం అన్ని స్పైసెస్, కారం, ఉప్పు అన్నీ మనం చెక్ చేసేసుకునేసి చూసుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి కస్తూరి మేతి ఈ విధంగా చాప్ చేసుకునేసి వేసేసుకునేసి తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడే మనం అన్నీ ఈవెన్గా చూసేసుకునేసి ఏమన్నా సాల్ట్ అవన్నీ తక్కువ అంటే యాడ్ చేసేసుకోవాలి. మళ్ళీ లేటర్గా యాడ్ చేస్తే ఇంకా కలవదు అండ్ బాగోదు కూడా అండి రైస్కి. సో ఈ విధంగా ఈవెన్గా అంతా కలిసేటట్టు మధ్య మధ్యలో మనం వాటర్ ఉన్నప్పుడే కలియబెట్టేసుకోవాలి. తర్వాత పెరుగు దాంట్లో కాంబినేషన్ వచ్చేసి పెరుగు చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుందండి రైతాలాగా. 1 ప్యాకెట్ పెరుగు తీసుకునేసి ఈ విధంగా ఆనియన్స్ వచ్చేసి 2 ఆనియన్స్, 3 పచ్చిమిర్చి యాడ్ చేసేసి చేత్తో స్మాష్ చేసుకుంటే ఆనియన్స్ అనేది మంచిగా కలిసిపోతాయండి పెరుగులో. ఆ విధంగా కలిపేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ రైస్ కూడా చూడండి అయిపోయింది. ఇంక సర్వ్ చేసేసుకోవడమే, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి.